nellore లో విఆర్ఐ స్కూల్ అనేది 120 సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. ఇదే స్కూల్లో నేను చదవటం, పక్కన ఇదే కాలేజీలో చదవటం, ఇదే కాలేజీలో వచ్చేయటం. ఇదే స్కూల్ పైన 2014-19లో కొన్ని క్లాస్ రూమ్లు ఉంటే ఆ రోజు మేయర్ అజీజ్ గారితో మాట్లాడి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కాలేజీ పెట్టండి, 11th and 12thకి ఒక 300 మంది పిల్లలు తీసుకుంటాం, అందులో 150 ఈ యొక్క కార్పొరేషన్ నుంచి, ఒక 150 ఇతర జిల్లాలలో కూడా, మొత్తం 300 మందికి ఒక రెసిడెన్షియల్ పెడతాము. నారాయణ ఇన్స్టిట్యూషన్స్ స్టాఫ్ ఇస్తాను, వాళ్ళ దగ్గర మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఐఐటి, ఎన్ఐటి, నీట్కి చేయిస్తామంటే వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చక్కగా ఫుడ్ ఏర్పాటు చేశారు. టీచింగ్ స్టాఫ్ అదంతా నేనే ఇచ్చాను. నెలకు 6 లక్షలు ఖర్చు పెట్టాం టీచింగ్ స్టాఫ్. ఎంతోమంది విద్యార్థులు ఎన్ఐటీలు, ఐఐటీలు జాయిన్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం హాస్టల్ ఎత్తేసింది, ఈ స్కూల్ క్లోజ్ చేసేసింది. నిజంగా నాకు ఎంతో బాధ. ఈరోజు ఈ ఉన్నత స్థితికి వచ్చే దాంట్లో ఈ యొక్క స్కూల్ యొక్క ఈ పాత్ర ఉంది. అందుకని ఎలక్షన్స్ ముందు నేను మాట చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని తిరిగి ఓపెన్ చేస్తాను, ఒక 2000 మంది చదివేటట్టుగా చేస్తానన్నాను. అన్న ప్రకారమే, మాట ప్రకారం ఈ స్కూల్ని రెనోవేట్ చేయించాం. అది కూడా ఎన్సీసీ చాలా పెద్ద గ్రూప్, కన్స్ట్రక్షన్ గ్రూపు వాళ్ళు, మా పిల్లలు, మా కూతుర్లు, అల్లుళ్ళు అందరూ కలిసి యాక్చువల్గా ఈ మొత్తాన్ని రెనోవేట్ చేశారు. దీనికి పర్మిషన్ కూడా వచ్చింది. Nellore మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఇది, విఆర్సి మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్. యాక్చువల్గా అటు గవర్నమెంటు అటు మున్సిపల్ కార్పొరేషన్ రెండు కలిసి దీన్ని రన్ చేస్తాయి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది. పిల్లలకి పుస్తకాలు ఫ్రీగా ఇస్తారు. యూనిఫామ్ కూడా 2 జతలు ప్రభుత్వం ఇస్తే మా నారాయణ గ్రూప్ నుంచి 4 జతలు ప్రతి పిల్లలకి స్పాన్సర్ చేయమన్నాను. అది పిల్లలు స్పాన్సర్ చేస్తున్నారు. దగ్గరలో ఉండే పిల్లలు, హై స్కూల్ పిల్లలకి సైకిళ్ళు ఇస్తాము, వాళ్ళకి వ్యాయామంగా ఉంటుంది సైకిల్ వస్తేనే. ఆ సైకిల్ కూడా నారాయణ గ్రూప్ యాక్చువల్గా మా పిల్లలకి చెప్పాను, వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు. అదే కాకుండా ఈ కాంపిటేటివ్ సంబంధించిన సబ్జెక్ట్ కానీ, నర్సరీ నుంచి ఫిఫ్త్ దాకా కానీ సబ్జెక్ట్ పుస్తకాలు కూడా వాళ్ళని ఏమన్నా వాళ్ళే ఇస్తున్నారు. ఈ విధంగా నిజంగా నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. డిమాండ్ కూడా దాదాపు 5000 మంది స్కూల్ అడ్మిషన్ కావాలని వచ్చారు. అందరికి ఇవ్వలేము. సచివాలయం స్టాఫ్ ద్వారా యాక్చువల్గా పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరు ఐడెంటిఫై చేయమన్నాం, వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాళ్ళు ఐడెంటిఫై చేసిన వాళ్ళందరూ నేను పిలిపించాను. ఆ రోజు ఎవరైతే వచ్చారో స్పాట్ అడ్మిషన్ ఇచ్చేసాం. స్పాట్ అడ్మిషన్లో 1100 మందికి ఇవ్వటం జరిగింది. ఒక్కొక్క క్లాసు 2 సెక్షన్స్ అనుకున్నాం. అయితే అనుకోకుండా ఎక్కువ డిమాండ్ ఉంటే 6 నుంచి 9 దాకా ఆ 3 క్లాసులు పెడుతున్నాం.
Nursery PP1 PP2, sorry nursery PP1 PP2 రెండు రెండు క్లాసులు పెడుతున్నాం. 1వ తరగతి నుంచి 9వ తరగతి దాకా మూడు మూడు క్లాసులు పెట్టాల్సి వచ్చింది. రెండు రెండు అని అనుకున్నాం, కానీ మూడు మూడు సెక్షన్స్, ఈచ్ క్లాస్కి 3 సెక్షన్స్. అవి కూడా యాక్చువల్గా ఎక్సెస్ అవుతున్నాయి. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్ ఇస్తాం అడ్మిషన్స్, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అడ్మిషన్ ఇస్తాం. అయితే ఈ స్కూలుని నెల్లూరులో చదివి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు చూడమని. మొన్న మధ్య డిఎస్ఆర్ గారు ఇక్కడ చూశారు, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సుధాకర్ రెడ్డి. నేను కూడా ఒక స్కూల్ చేస్తానని మూలాపేట స్కూల్ తీసుకున్నారు. దాన్ని కూడా వాళ్ళకి డిజైన్ తీసుకొచ్చారు, అది చూపించారు. వాళ్ళు యాక్చువల్గా G+4 5 అంతస్తుల బిల్డింగ్ కట్టేటట్టుగా అక్కడ కూడా ఒక 1050 స్టూడెంట్స్ నర్సరీ నుంచి 12th దాకా. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకున్నారు, దాన్ని కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. ఇట్లా అనేక మంది నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన అందరినీ P4 programme అదే ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, మన రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ 10% ఎవరైతే పేదలు నిరుపేదలు 20% ఉన్నారో వాళ్ళని మ్యాప్ చేసుకుని వాళ్ళకి గైడ్ చేయటం, డబ్బులే కాదు వాళ్ళకి గైడ్ చేయటం, వాళ్ళ పిల్లలు ఎలా చదువుకోవాలి, ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలని ఏదైనా ఆర్థిక సహాయం చేయగలిగి చేయటం, లేదా ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ కార్యక్రమాలు ఉంటే అవి వచ్చేట్టుగా చేయటమే P4 programme. ఆ P4 ప్రోగ్రాంలోనే యాక్చువల్గా ఈ స్కూలు అటు ఎన్సీసీ వాళ్ళు కావచ్చు, మా పిల్లలు కావచ్చు, దీన్ని కలిసి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ స్కూలు రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో నెంబర్ 1 స్కూల్గా ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు అకాడమిక్గా కూడా చేయడం.
వచ్చింది వెయిటే వెయిటు, అదిరింది హార్ట్ బీటు. ఇది కాదా సేల్ సేల్ ఆషాఢం సేల్ సేల్. ఇది చాలు కేజీల్లోన ఆషాఢం సేల్ సేల్. చలో మరి ఆషాఢంలో అరే అని ఆఫర్లన్నో పద మరి కేజీ సేల్లో. Let's go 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 go. ఇదిగో రా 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 ఇటు రా రా రా. ఇది కదా రా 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 ఇటు రా రా రా.
ఫ్యామిలీ ఫ్యాషన్ మాల్ మన జేసీ మాల్లో గ్రాండ్ ఆషాఢం సూపర్ సేల్. కోరుకున్నన్ని చీరలు కేజీలలో సొంతం చేసుకోండి. కేజీ చీరల ప్రారంభ ధర కేవలం 150 రూపాయలు మాత్రమే. కుటుంబంలో అందరికీ ట్రెండింగ్ వస్త్రాలు, అద్భుత ఆఫర్లు. JC mall, trunk road, Nellore.